meena rasi శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారికి, జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి, వారి యొక్క పాదపద్మాలకు మనం నేను నమస్కారం చేస్తున్నాను. ఈ యొక్క మీనరాశి వారికి రాహుగ్రహము మనకి మీనరాశి నుంచి కుంభరాశిలోకి మరి మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి మారుతున్నాడు. దీనివలన ఏమిట్రా జరుగుతుంది అని అంటే మానసికమైనటువంటి అశాంతి ఈ యొక్క మీనరాశి వారికి జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఈ రాహు అనేటటువంటిది మనం పాపగ్రహంగా చెప్పుకుంటాం. దీన్ని పాపగ్రహం అనకూడదు, క్రూరగ్రహము అని అనాలి. అంటే దుష్టమైనటువంటి పనులను ఈ గ్రహం చేయిస్తూ ఉంటుంది. కాబట్టి పడక సౌఖ్యాన్ని ఈ మీనరాశి వారికి తగ్గిస్తుంది. ఈ మీనరాశి వారంతా కూడా తమ భార్యలతో మరి మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు కూడా మరి భార్య యొక్క ఆరోగ్య సమస్యల గురించి ఆలోచిస్తూ భయపడుతూ ఉంటారు. మరి వారంతా కూడా భా లోపల ఒక మాట పైన ఒక మాటగా వాళ్ళు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఆ విధంగా ఈ యొక్క రాహువు మీన రాశి జన్మ రాశిలో ఉండడం వల్ల అలాగా ప్రవర్తించడం అనేటటువంటిది చేస్తాడు. అంటే భార్యతో అనుకూలంగా ఉన్నట్టు మాట్లాడతాడు, కానీ అది నటించడమే. ఆ విధంగా వారి యొక్క ఆనందాలకి భార్యలు అడ్డొస్తున్నారేమో అనేటటువంటి ధోరణితో వాళ్ళ యొక్క ప్రవర్తన అనేటటువంటిది ఉంటుంది. ఈ వింత ప్రవర్తనను చూసి భార్యలు హడిలిపోతారు, అర్థం కానిటువంటి పరిస్థితుల్లోకి ఉంటారు. మరి ఇలా ఓపెన్గా మనం చెప్తున్నాం కదా, ఏమండి మా భార్యాభర్తల మధ్య గొడవలు జరిగినాయండి అంటే దానికి నేనేం చేస్తాను నాయనా, శాస్త్రం ఉన్నది నేను చెప్పాలా? అందువలన ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ రాశి వారికి మరి వ్యయస్థానంలోకి వచ్చాడు కాబట్టి డబ్బులు అధికంగా ఖర్చు పెట్టడము, మీ యొక్క పాత స్నేహితులు ఎవరైతే ఉన్నారో ఎక్కువగా మరి మీకు సన్నిహితంగా మెలిగేటటువంటి గర్ల్ ఫ్రెండ్స్ అవనియండి, వాళ్ళ వల్లే ధన నష్టాలు. ఏమండి, ఇప్పుడు ఒక్క మాట చెబుతాను చూడండి, మేము డబ్బులు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఇచ్చామండి, మా హస్బెండ్ యొక్క బ ఫ్రెండ్స్కి ఇచ్చామండి అనో, లేకపోతే మా వైఫ్ యొక్క ఫ్రెండ్స్ కనో, ఇలా ఏవేవో లావాదేవీలు చేసుకుంటారండి, ఆ డబ్బులు పోగొట్టుకుంటారండి. ఇదంతా కూడా రాహుగ్రహ ప్రభావమేనండి. దానివల్ల ఎందుకు ఇచ్చారో, మరి వడ్డీకే ఆశపడ్డారో, మరి దేనికో అనేటటువంటిది పెరుమాళ్ళకి ఎరుక. కాబట్టి ఈ యొక్క రాశివారంతా కూడా మీనరాశి వారు మరి అధికంగా ఆశను చూపించేటటువంటి స్నేహితుల్ని ఈ యొక్క రాహుగ్రహానికి పంపిస్తూ ఉంటుంది. అటువంటి ఏమండి యూరో లాటరీస్ అండి, ఏమండి ఈ యొక్క అధికంగా ఆర్పి అండి, రైస్ పుల్లింగ్ అండి, డబ్బులు వస్తాయండి అని, అది అబద్ధంరా బాబు అని చెబుతున్నా సరే కూడా మనల్ని కూడా మార్చేయాలని చెబుతూ ఉంటారనమాట. ఇప్పుడు చాలామంది నేను చూస్తున్నాను. ఇప్పుడు నేను ఐఐటి మద్రాస్లో పిహెచ్డి చేసినటువంటి వాడిని, ఫిజిక్స్లో ఒక ప్రొఫెసర్ని నేను. మరి ఎంతోమంది విద్యార్థులను మేము తీర్చిదిద్దుతాం. మరి మా గురువులందరూ కూడా మరి గరికపాటి గారు ఇలాగ, శోభారాజు గారు ఇలా వరుస పెట్టి అంతా లెజెండ్స్, మంచి వాళ్ళతోనే ఉంటాం మనం. మరి వాళ్ళ ఒక ఆజ్ఞానుసారం నేను ఏదన్నా మాట్లాడితే అమ్మో మా గురువులు బెల్ట్ పెట్టి కొడతారేమో అనే భయం, భయంతో మేము చూస్తారేమో అని భయంతో ఉంటాం. మరి అలాంటిది మాకే చెప్తారు సలహాలు వచ్చి, యూరో లాటరీస్ పెట్టుకోండి, ఆర్పీలు పెట్టండి, బోల్డ్ డబ్బు వస్తుంది. ఏమంటే ఎవరైనా మేము ఒక బిజినెస్ స్టార్ట్ చేసాం, నెట్వర్క్ బిజినెస్, ఒక చీటీ పాట స్టార్ట్ చేసాం, దాంట్లో మీకు తెలిసిన వాళ్ళు చెప్పండి అంటే మొహమాటం కదండి. మనం మానవులం కదా. గట్టిగా మిమ్మల్ని మీరు చేసే తప్పు నేను మీకు ఎత్తి చూపిస్తే రివర్స్ అయిపోతారు. అప్పుడు దాకా అబ్బా గురుగారు ఎంత మంచి అయినా, అబ్బా ఎంత మంచి అయినా బాగా చెప్తున్నారు, మంచిగా దండేసుకొని అనుకుంటారు. ఎప్పుడైతే నేను మీ యొక్క తప్పుని ఎత్తుతానో, ఎత్తి చూపిస్తామో, అప్పుడు వెంటనే కాలిపోతుంది. అలా ఉండకూడదమ్మా, స్థితప్రజ్ఞత ఉండాల. కోపంలో శాంతంగా, కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా శాంతంగా ఉండాలి. ఇలాంటి లక్షణాలన్నీ మీకు ఈ మీనరాశి వారికి వస్తాయి. ఎలా ఎందుకు వస్తాయి? ఈ యొక్క గురుగ్రహము శుభదృష్టి మిథునం నుంచి మీ యొక్క కుంభరాశి మీద పడుతున్నాడు కాబట్టి నేను meena rasi అయితే మిథునం కుంభరాశి మీద పడ్డం ఏంటి అనేటటువంటి పండితులు కూడా ఉంటారు. నాయనలారా, మీకు టెక్నికల్ మ్యాటర్స్ అర్థం కావు, చెప్పింది విని ఫాలో అవ్వండి నాయనలారా. కాబట్టి ఎవరైతే మీరు ఎవరినైనా సరే అడగండి, రోడ్డు మీద కనబడిన వాళ్ళు ఏ